హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? యాక్చువల్గా ఎవరైనా చనిపోయే ముందు మీ చివరి కోరిక ఏంటి అని అడుగుతారు కదా అండి. ఇక్కడ వచ్చేసి ఒక ఆవిడ చనిపోయాక ఆవిడ అంత్యక్రియలు ఎలా జరగాలి అనే కోరిక కోరిందండి. చాలా వింతగా ఉంది అది. అంటే అందరికీ ఆదర్శప్రాయంగా కూడా ఉందని చెప్పవచ్చేమో. ఆవిడెవరో కాదండి, బైరి ఇందిరా గారు. గజల్స్ ఇందిరాగా ఆవిడ పేరుగాంచారు. రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములందు, సుకవి జీవించు మనుషుల నాల్కలయందు అంటూ జాషువా గారి కవిత గుర్తు తెచ్చేలా ఉందండి ఆవిడ మరణ వాంగ్మూలం. ఆవిడ స్వగ్రామం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఆవిడ రాసిన ప్రసిద్ధ కవిత్వాలు ఏంటంటే తెలంగాణ గజల్స్, కావ్యం, సవ్వడి, గజల్ భారతం, బతుకమ్మ, అమరవీరులు లాంటి కవితా శీర్షికలు విశేష పేరు తెచ్చుకున్నవి. ఇంకా ఉద్యమ నేపథ్యం, సాయుధ పోరాటం, మన పండగలు వంటి అనేక అంశాలపై వందల కొలది గజల్స్ ఈవిడ రాశారండి. ఆవిడ గజల్స్ కానీ రావి రంగారావు సాహిత్య కళాపీఠం నుంచి జనరంజక కవి పురస్కారం కూడా అందుకున్నారు ఈమె. మహిళలలో తొలిసారిగా గజల్స్ రాసి చరిత్ర సృష్టించారు. సో ఇప్పుడు ఆవిడ రాసిన కవిత గురించి చదువుదామండి. నేను పోయినప్పుడు వస్త్రానికి బదులు ఒక కాగితాన్ని కప్పండి, కవిత రాసుకుంటాను. సిరాబుడ్డిని పెన్నునొకదాన్ని బ్యాగులో ఉంచండి. మనసులో ముళ్ళు గుచ్చుకున్నప్పటి పాటో, గాయపడిన గజలో గుండెల నుండి ఎప్పుడైనా జాలువారవచ్చు. సెల్ ఫోన్ మర్చిపోయారు, బోరుకొట్టి చస్తాను. పసుపు కుంకుమ పులిమి భయానకంగా మార్చకండి, నన్ను అందరూ గుర్తుపట్టాలి మరి. దండలతో మూసేయకండి, నాకు ఎలర్జీ. ఆ రేకులతో ఏదానైనా మెత్తగా పరవండి. ఇంకా పుణ్యస్త్రీ పాపస్త్రీ అని పేర్లు పెట్టకండి, నచ్చదు. సామాన్లు ఏవి పారేయొద్దు, అడిగిన వాళ్ళకి ఇచ్చేయండి. బ్యాండ్ వాళ్ళను ఓల్డ్ మెడల్స్ వాయించమనండి, డ్యాన్సులాడి లేట్ చేయకండి. చూడండి, ఆవిడకి ఓల్డ్ మెలోడీస్ అంటే ఎంత ఇష్టమో. ఇంకా డ్యాన్స్లాడి లేట్ చేయకండి, టైం అంటే టైమే. చూసారా, ఆవిడ అప్పుడు కూడా టైం పంచాలిటీని మిస్ అవ్వలేదు. మంగళవారము అమంగళవారము పాడికి కోడిపిల్లను కట్టి హింసించకండి. ఎంత బాగా చెప్పారో. ఆవిడ చనిపోయాక కూడా జీవహింస చేయొద్దని చెప్పారు ఆవిడ. బడికి కబురు పెట్టండి, నీ బతికిన క్షణాలు తలుచుకుని వాళ్ళు సెలవిచ్చుకుంటారు. చూడండి, ఆవిడని చూడాలనుకున్న విద్యార్థులు, ఎందుకంటే ఆవిడ హెచ్ఎంలా చేసి రిటైర్ అయ్యారు. ఆవిడ హెచ్ఎంగా చేస్తూనే తీరిక సమయంలో ఎన్నో గజల్స్ రాసేవారు. పిల్లల మీద మమకారంతో ఆ రోజు సెలవిస్తే పిల్లలు వచ్చి ఆవిడ చూస్తారు కదా కరిచూపు అని ఆవిడ కోరిక.
ఇంకా దింపుడు కళ్ళం దగ్గర చెవులు గిల్లుమనేలా పిలవకండి, తలుచుకునేవారెవరో నాకు తెలుసు. ఇంకా డబ్బుకు ఇబ్బంది అక్కర్లేదు, పక్క వాళ్ళ కొట్లో ఖాతా ఉంది, అన్ని రోజులు ఇక్కడే ఉండి మళ్ళీ మళ్ళీ చస్తానా ఏంటి? ఆహా, ఏం చెప్పావమ్మా తల్లి. నిజంగా ఆవిడ చావును కూడా ఒక పెళ్ళిలా చేసుకోమంది. అంటే బంధువర్గాన్ని అంత ప్రేమిస్తున్నారు ఆవిడ. మట్టిలో కప్పెట్టకండి, పురుగు పుట్ర భయం, కాస్త చూసి తగలబెట్టండి, చుట్టుపక్కల మొక్కలుంటాయేమో. చూడండి ఎంత అభిమానంగా మొక్కల్ని ఎంత బాగా ప్రేమిస్తున్నారో, ప్రకృతి ప్రేమికురాలని చెప్పకనే చెప్తున్నారు ఆవిడ. గంధపు చెక్కలతో కాలడం కంటే జ్ఞాపకమై పరిలించడమే ఎక్కువ. అంటే ఆవిడ జ్ఞాపకాల పరిమళాలతో అందరినీ విడిచిపెట్టకుండా ఉంది. నిజంగానే ఆవిడ కవితతో మళ్ళీ అందరికీ ఒకసారి జ్ఞాపకం వచ్చేలా చేశారు ఆవిడ. నా నవ్వులు కన్నీళ్ళు ఆవిరైపోతున్న కాష్టం దగ్గర కవి సమ్మేళనం పెట్టండి, నేను ఉన్నట్టుంటుంది, తనుతీర విన్నట్టుంటుంది. చూడండి ఆవిడ కవితాభిమానం. ఆవిడ చనిపోయాక కూడా కవి సమ్మేళనం పెట్టమన్నారు. ఆవిడకి వినాలన్న కోరిక ఇంకా ఇంకా ఉంది. చూడండి ఎంత అద్భుతంగా రాశారో కవిత. గ్రేట్ అండి బైరి ఇందిరా గారు. సో ఎవరికైనా చనిపోయాక కూడా కోరికలు ఉండొచ్చేమో. మీకంటూ ఒక డైరీ రాసుకుంటే అది ఒక చివరి పేజీలోనూ మొదటి పేజీలో రాసి పెట్టండి. ఆ కోరికలు అప్పుడు కూడా కొన్ని తీరని కోరికలు అప్పుడు ఏమైనా నెరవేరడానికి ఛాన్సెస్ ఉంటాయేమో కదండి. అద్భుతంగా రాసిన బైరి ఇందిర గారికి నమస్సుమాంజలి, కన్నీటి వీడ్కోలు. Thank you all, thank you everyone, bye bye.